Red టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. Six two eight one seven four double seven two eight.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, pawan kalyan ఇప్పటికీ ఎక్కడ పోటీ చేస్తున్నారు అనేది ఇంకా స్పష్టంగా చెప్పలేకపోతున్నారు. అండ్ నిన్న వచ్చిన ఆయన భీమవరం నుంచి చేస్తున్నారు అని చెప్పేసి అన్నా కూడా లేదు అంటే స్పష్టంగా చెప్పలేకపోయారు. ఎక్కడ పోటీ చేసినా అంటే ఇప్పుడు నాయకుడు అయితే చెప్పాలి, ఈయనైతే చెప్పలేకపోతున్నారు, ఎందుకు?
యా, ఇది మామూలుగా అదేది అంటారు కదా, నా నా దారి రహదారి లాగా pawan kalyan దారి సపరేట్ దారి. ఆయన మిగతా రెగ్యులర్ రాజకీయ నాయకుల్లాగా ఏది చేయడు, కొంత తేడాగానే చేస్తూ ఉంటాడు. ఇది కూడా ఆ కోవకే వచ్చింది. మామూలుగా అయితే ఎవ్రీ పొలిటికల్ పార్టీ బాస్ ఖచ్చితంగా ముందే అనౌన్స్ చేస్తారు, వాళ్ళకేమి చివరి నిమిషం వరకు లాగేదే ఉండదు. ఇప్పుడు చంద్రబాబు కుప్పం, జగన్ పులివెందుల, తర్వాత లోకేష్ మంగళగిరి, అట్లా అందరూ కూడా ఏ పార్టీలైనా కూడా అనౌన్స్ చేస్తారు. ఇప్పుడు బీజేపీ కూడా ఆమె ఆల్రెడీ పురంధేశ్వరి రాజమండ్రి అని చెప్తున్నారు. అది వాళ్ళు ఇప్పుడే పొత్తుల్లోకి వెళ్ళారు కాబట్టి అనౌన్స్ చేస్తారు. ఆమె ఆమె ఇంతకుముందు చేసింది రాజంపేటలో చేసింది, ఇప్పుడు రాజమండ్రిలో చేసే అవకాశం ఉంది. సో ఏదేమైనా ఏ పార్టీ నాయకుడైనా ముందుగా డిక్లేర్ చేస్తారు అక్కడ, ఎందుకంటే కేడర్ను ప్రిపేర్ చేయడం, అక్కడ విన్నింగ్ అవకాశాలను గట్టిగా చూసుకోవడం, ఇవన్నీ ఉంటాయి. కానీ pawan kalyan చేయట్లేదు. pawan kalyan ఇప్పటివరకు ఏమేమి వస్తున్నాయి? ఫస్ట్ భీమవరం అన్నారు, మళ్ళీ తిరుపతి అన్నారు, మళ్ళీ లేదు లేదు పిఠాపురం అన్నారు, మళ్ళీ మొన్న ఢిల్లీ వెళ్ళి వచ్చినాక అసలు అసెంబ్లీకే లేదు పార్లమెంట్కే పోటీ చేస్తాడు, పార్లమెంట్ వచ్చి కాకినాడ నియోజకవర్గం నుంచి చేస్తాడని అన్నారు. ఇప్పుడు నిన్న తెలుగుదేశం నుంచి పులవర్తి రామాంజనేయులని ఎక్స్ఎమ్మెల్యే భీమవరం, ఆయన జనసేనలో చేరాడు. సో జనసేనలో చేరి మంగళగిరి ఆఫీస్లో ఆయన చేరినప్పుడు pawan kalyan మళ్ళీ ఒక స్పీచ్ ఇచ్చాడు. ఆ రామాంజనేయులు చేరిన ఆయన ఏమన్నాడంటే, ఫస్ట్లో నేను ఇక్కడ భీమవరంలో చేరుతున్నానంటే భీమవరం నుంచి నేను పోటీ చేయను, పవన్ గారే చేస్తారు అని ఆయన ప్రకటించేశాడు. మరి ఆయన ముందు అడిగి చెప్పాడా లేకపోతే స్పాంటేనియస్లో చెప్పాడా తెలియదు. రాజకీయ నాయకులు ప్లాన్ లేకుండా ఏం చెప్పరు. మరి ఎలా చెప్పాడు అనేది ఒకటి ఉంది. దాని తర్వాత pawan kalyan వచ్చి చిత్ర విచిత్రమైన విన్యాసాలు చేశాడు. అంటే భీమవరం నాది, నేను వదులుకోను, నన్ను అక్కడ ఓడించినా కూడా నన్ను వాళ్ళు గుండెల్లో పెట్టి చూసుకున్నారు, దాన్ని వదలను నేను అని మాట్లాడాడు. మళ్ళీ భీమవరం నుంచి ఎవరు పోటీ చేసినా ఖచ్చితంగా గెలుస్తారు అని ఇలా ఇలాంటి భాష మాట్లాడాడు. అంటే నేనే అక్కడ పోటీ చేస్తున్నానని మాట్లాడు, ఎవరు పోటీ చేసినా అక్కడ గెలుస్తారు, గెలిపించుకోవాలి అనేది మాట్లాడాడు. తర్వాత ఏమో భీమవరంలో గ్రంథి శ్రీనివాస్ చాలా దుర్మార్గాలు చేస్తున్నాడు, అతను పెద్ద రౌడీ, చివరికి టీ అమ్ముకునే వాళ్ళు రోడ్ సైడ్ ఉండే వాళ్ళు కూడా వదలట్లేదు అతను, ఆ రౌడీని మనం దించేయాలి, అనేది మాట్లాడాడు. దాని తర్వాత అక్కడ అసలు ఇల్లు అమ్మాలంటే కూడా, ఎవరైనా జాగా అమ్మాలంటే కూడా భయపడుతున్నారు, నా నేనే ఇల్లు అడిగితే నాకు ఇవ్వడానికే భయపడ్డారంటే అర్థం చేసుకోండి అని మాట్లాడు. మరి ఈయన అక్కడ ఇల్లు ఎందుకు అడిగాడు? ఇల్లు ఎందుకు ఇప్పుడు కూడా ఏమంటున్నాడు, రామాంజనేయులకి చెప్తున్నాడు, మీరు అక్కడ జాగా చూడండి, మన ఆఫీస్ కడదాం, ఆఫీస్లో నేను నివాసం కూడా ఉంటానని చెప్తున్నాడు. భీమవరంలో ఈయన ఎందుకు నివాసం ఉంటాడు అంటే వీటన్నిటిని బట్టి భీమవరంలో ఆయన ఏమైనా పోటీ చేస్తాడా అన్న డౌట్లు అయితే మళ్ళీ వస్తున్నాయి. అంటే కావాలనే pawan kalyan కన్ఫ్యూజ్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. ముందు నుంచి కూడా పవన్ కళ్యాణ్లో ఉండే గొప్ప క్వాలిటీ ఏంటంటే ఈ కన్ఫ్యూజెస్ పీపుల్. చాలామంది అతనికే కన్ఫ్యూజన్ ఉందని అనుకుంటారు. నాకు తెలిసి అతనికి కన్ఫ్యూజన్ లేదు, అది కన్ఫ్యూజన్ లేదు, అతనికి క్లారిటీ ఉంది. ఏం క్లారిటీ అంటే కన్ఫ్యూజ్ చేయాలి అనే క్లారిటీ ఉంది అతనికి. కాబట్టి కన్ఫ్యూజ్ చేస్తుంటాడు. కన్ఫ్యూజ్ చేయడం వెనక ఒక స్ట్రాటజీ ఉంటుంది. ఆ స్ట్రాటజీని బట్టి అతను కన్ఫ్యూజ్ చేసుకుంటూ వెళ్తున్నాడు. సో ఇప్పుడు ఇతనిలో ఇతని స్ట్రాటజీ ఏంటి అసలు? నిజంగా అసెంబ్లీకి చేస్తాడా, లేకపోతే అసెంబ్లీ కాదనుకొని పార్లమెంట్కి చేస్తాడా, లేకపోతే అసెంబ్లీ పార్లమెంట్కి కలిపి చేస్తాడా అనేది చూసినప్పుడు నాకున్న అండర్స్టాండింగ్ ఏమంటే అతను అసెంబ్లీకి పార్లమెంట్కి చేసే అవకాశాలు ఉన్నాయి. అసెంబ్లీకి మాత్రం చేయకుండా ఉండడు. ఎందుకంటే అసెంబ్లీకి చేయకపోతే మాత్రం అతని చాప్టర్ క్లోజ్ అయిపోతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. మళ్ళీ వాళ్ళ అన్నలాగా ఢిల్లీ నుంచి ఇంటికి వచ్చేయాలి డైరెక్ట్గా. ఎందుకంటే ఇప్పటికే తీవ్ర వ్యతిరేకత ఉంది. ఈ ఈసారి కానీ అసెంబ్లీలో చేయకపోతే అతని చాప్టర్ క్లోజ్. రెండవది ఓటు ట్రాన్స్ఫర్ కూడా కష్టమైపోతుంది. అసలు చంద్రబాబు ఇతనితో పొత్తు ఎందుకు పెట్టుకున్నాడు? ఇతనికి ఏదో ఒక ఆరు పర్సెంట్ ఓట్లు వచ్చాయి లాస్ట్ ఎలక్షన్లో, ఇదేమన్నా పెరుగుంటే వన్ టూ పర్సెంట్ పెరుగుంటుంది, ఎంత పెరిగినా ఒక ఐదారు పర్సెంట్ మనకు ఓట్ల వస్తే మనకున్న దేనికి ఇదవుతుంది. లేదంటే ఈ ఆరు సపరేట్ అయిపోయి మనది మనది వీళ్ళ మధ్య చీలిపోయి జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తాడన్న ఒక వ్యూహంతో చంద్రబాబు పొత్తు పెట్టుకున్నాడు. ఇతను ఎందుకు పెట్టుకున్నాడు? గతంలో అసలు మనకి జీరో, ఇప్పుడు ఎన్ని వచ్చినా వచ్చినట్టే కదా. కాబట్టి ఒక నాలుగు ఐదు వచ్చినా కూడా మనం మీసం తిప్పుతూ తిరగచ్చు. ఇప్పుడు ఏమి లేకుండానే అతను జగన్ నువ్వెంత నీ బతుకెంత అంటున్నాడు, నూట యాభై వచ్చిన అతను పట్టుకొని. సో ఇంక ఐదు వస్తే అతని పరిస్థితి రేపు మోడీని కూడా అన్న అంటాడు, నువ్వెంత నీ బతుకెంత మోడీ అన్న అన్న కూడా అంటాడు. సో అటువంటి ఇది చేద్దామని అతని ప్లాన్. ఈ కాంటెక్స్ట్లో అతను ఎందుకు అనౌన్స్ చేయట్లేదంటే నాకు తెలిసి ఒకటే ఒకటి అతనికి భయం. ఏం భయం అంటే మనం ముందుగా అనౌన్స్ చేస్తే జగన్ అన్ని రకాలుగా మనల్ని ఓడించడానికి అక్కడ ఏర్పాట్లు చేసుకుంటాడు. కాబట్టి కన్ఫ్యూజ్ చేయాలి, భీమవరమా కాకినాడ, తిరుపతి, పిఠాపురమా, ఈ కన్ఫ్యూజన్లోంచి ఇవేవి కాకుండా ఇంకో దగ్గర కూడా చేయొచ్చు అతను. అప్పుడు ఏమవుతుంది, జగన్ ఏం చేస్తున్నాడు, ఆల్రెడీ పిఠాపురం, కాకినాడ ఏరియాల్లో ఆఫీసర్ని వీళ్ళందరినీ తనకు అనుకూలమైన వాళ్ళని మార్చి పెట్టుకుంటూ వస్తున్నాడు. దాని మీద కూడా ఈనాడు జ్యోతుల్లో రాశారు. సో పెట్టుకుంటూ వస్తున్నాడు. తర్వాత అక్కడ గ్రౌండ్ లెవెల్లో ప్లాన్ చేసుకుంటున్నాడు. అక్కడ డబ్బులు పంప్ చేయడానికి కూడా ముందు నుంచే ప్లాన్ చేసుకుంటున్నాడు. అంటే జగన్ ఉద్దేశం ఏమంటే ఇటు చంద్రబాబును ఓడించాలి, లోకేష్ను ఓడించాలి, pawan kalyan ఓడించాలి, అచ్చెన్నాయుడిని, ఇలాగా కొంతమందిని టార్గెట్ పెట్టుకున్నాడు జగన్. ఈ టార్గెట్ పెట్టుకొని వర్క్ చేస్తూ ఎప్పటి నుంచో వర్క్ చేస్తున్నాడు. మిగతా వాళ్ళకైతే తెలుసు కాబట్టి అతనికి ఎప్పటి నుంచో వర్క్ చేస్తున్నాడు. pawan kalyan తెలియదు ఎక్కడి నుంచి చేస్తాడో. జగన్కి కూడా కన్ఫ్యూజన్ ఉంటుంది కదా వీణో. రెండోది, ఒకవేళ ఆయనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఉన్నా కూడా మూడు నాలుగు అయితే ఉంటాయి. అంటే మామూలుగా గెరిల్లా వార్ఫేర్లో ఒక టెక్నిక్ ఏంటంటే డిసెప్షన్ అనేది వెరీ ఇంపార్టెంట్ గెరిల్లా వార్ఫేర్లో. You have to deceive the enemy. అంటే నేను నార్త్ వెళ్తున్నట్టుగా నమ్మించి సౌత్ వెళ్తాను అనమాట, లేకపోతే వెస్ట్ వెళ్తాను, ఈస్ట్ వెళ్తాను, నార్త్ మాత్రం వెళ్ళను. కానీ నార్త్ వెళ్తున్నట్టుగా అందరినీ నమ్మిస్తాను, నా దగ్గర ఉన్న వాళ్ళని కూడా నమ్మిస్తాను అనమాట. That is the tactics of guerrilla warfare. So రాజకీయాల్లో కూడా pawan kalyan ఇది అమలు చేస్తున్నాడు. అంటే నే అతను ఏ నియోజకవర్గంలో పోటీ చేయబోతున్నాడో చివరి వరకు తేల్చకుండా ఇంకా నామినేషన్ల డేట్ అనౌన్స్ అయినాక అప్పుడు చేస్తాడు. సో దీనివల్ల అతనికి నష్టం లేదా అంటే ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే చివరి నిమిషంలో చెప్తే ప్రిపరేషన్కి టైం ఉండదు, ఇవన్నీ ఉంటాయి. కానీ మేబీ రెండు ప్రమాదాలు ఉన్నాయి. ముందే చెప్తేమో జగన్ ప్లాన్ చేసుకుంటాడు ఓడించడానికి, ముందే చెప్పకపోతేమో ప్రిపరేషన్కి తగిన టైం ఉండదు. ఈ రెండిట్లో ఏది పెద్ద ప్రమాదం అనేది అతను అసెస్ చేసుకొని జగన్దే పెద్ద ప్రమాదం, సో కాబట్టి మనం ఈ ఎన్నికల కోడ్ ఒకసారి వచ్చేసినాక జగన్ ఎవరిని ఆఫీసర్ని అపాయింట్ చేయలేడు. ఒకవేళ ఉన్న ఆఫీసర్ని కూడా మనం వాళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చి తీయించవచ్చు. కాబట్టి ఎన్నికల కోడ్ వచ్చి అనౌన్స్ అయినాక అప్పుడు pawan kalyan అనౌన్స్ చేస్తాడు. అప్పుడు ఏంటంటే జగన్ ఈ ఆఫీసర్ని వీళ్ళంతా మేనేజ్ చేయలేడు, ఒకటి కట్ అయిపోతుంది. సో దాని తర్వాత చేయబోతున్నాడు. అంతవరకు ఇతను ఇదే కన్ఫ్యూజన్లో పెడుతుంటాడు, దీని మీద చర్చలు నడుస్తుంటాయి, మాత్రం చెప్పడు. చెప్పకపోవడానికి ప్రధాన కారణం అదే. సో ఎన్నికల షెడ్యూల్ వచ్చే వరకు కూడా మనకి ఇలాంటిది తప్పదన్నమాట. సో దీన్ని జగన్ కూడా ఇవన్నీ గమనిస్తూ జగన్ కూడా మల్టిపుల్ గేమ్స్ ఆడుతున్నాడు. అందుకని జగన్ కూడా ఏంటంటే ఏ నియోజకవర్గంలో చాలా నియోజకవర్గంలో పెట్టిన వాళ్ళని మళ్ళీ మార్చడం, వాళ్ళని తీసుకొచ్చి ఇంకొకటి పెడతాం, జగన్ కూడా సేమ్ గేమ్ ఆడుతున్నాడు. అందుకని ఇప్పటివరకు జగన్ కూడా కంప్లీట్గా వన్ సెవెంటీ ఫైవ్ లిస్టు ప్రకటించలేదు, అట్లాగే మేనిఫెస్టో కూడా ప్రకటించలే. ఎందుకంటే అవతలోడు ఏం మేనిఫెస్టో ప్రకటిస్తాడో చూసి యువతలోడు చేయాలి, యువతలోడేమో చేయడు, అవతలోని చేసినాక మనం చేద్దాం అనుకుంటారు. ఇది సమస్య అన్నమాట. సో అంటే కామెడీ ట్రాక్స్ ఉంటాయి కదా, ముందు ముందు చేయరా అంటే లేదు నువ్వు ముందు చేయరా అని అలాగా అయిపోయింది. ఇప్పుడు రాజకీయాల్లో కూడా ఎత్తులు పై ఎత్తులు ఏంటంటే ఎదుటోడు ఏమేస్తాడో వీళ్ళు వెయిట్ చేయాలి. అంటే జగన్ కొన్నిట్లో హండ్రెడ్ పర్సెంట్ అనుకున్న దాంట్లో చేసేస్తాడు, వీళ్ళు కూడా చేస్తారు. అందరికంటే ఏంటంటే pawan kalyan pawan kalyan ఇప్పుడు ఏడు వాటిలో ఏడు నియోజకవర్గాల్లో మాత్రమే అనౌన్స్ చేస్తాడు, ఇంకా పద్నాలుగు ఉన్నాయి. ఈ పద్నాలుగులో ఏం చేస్తారనేది ఇప్పటివరకు ఎవరికి తెలియదు. అందులో తందె కూడా ఉంది. సో నిజానికి పద్నాలుగు అనౌన్స్ చేయొచ్చు జగ ఆయన, ఎందుకంటే ఎప్పటి నుంచో వర్క్ చేస్తున్నాడు, చేయట్లేదు ఇప్పుడు. అందుకని ఏం చేస్తున్నారు, తెలుగుదేశం నుంచే కొంతమందిని అటు పంపిస్తున్నాడు చంద్రబాబు. లేకపోతే ఈ పులవర్తి రామాంజనేయులు తెలుగుదేశం నుంచి జనసేనలోకి పోవాల్సిన అవసరం ఏంటి? ఆయన వాళ్ళది కూడా పొత్తులో ఉన్న మిత్రపక్షమే కదా. సో అది మేజర్గా.